హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజ్జి. ఇవాళ నేను మీకు ఈజీ టొమాటో రైస్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కడాయి వేడి చేసుకోండి, దీంట్లో నూనె పోసుకుని హోల్ గరం మసాలా అన్నీ మొత్తం వేసేసుకోండి, దినుసులన్నీ. తర్వాత 2 ఉల్లిపాయలు, ఒక 4-5 టమోటాలు సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఉప్పు పసుపు వేసుకుని వీటిని బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయండి. ఈ టమోటాలు బాగా గుజ్జులాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనకి ఏంటంటే అన్నం ఆల్రెడీ నేను ఉడికించి రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కారం వేసుకోండి రుచికి సరిపడా. బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా వేసే వల్ల ఇది మనకి బిర్యానీ ఫ్లేవర్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సన్నగా తరిగిన పుదీనా, తర్వాత కరివేపాకు. పుదీనా వేస్తే మనకి ఆ బిర్యానీ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. మనం మొత్తం కలిపేశాక ఇలా నూనె పైకి తేలే వరకు అలా వదిలేయండి. తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం వేసుకుని కలిపేసుకోండి. వేడి వేడి కమ్మటి కమ్మటి టమాటో రైస్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది.